Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను గోంగూర రోటి పచ్చడి చేయబోతున్నానండి. చాలా సింపుల్గా అప్పటికప్పుడు వేడి వేడి అన్నంలోకి తినే విధంగా చూపిస్తానండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి ఇది. ముందుగా ఒక రెండు కట్టలను పుంటికూర తీసుకొని ఎండుమిర్చి, జీలకర్ర అండి. వన్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. వన్ టీ స్పూన్ కొంచెం వేస్తున్నానండి. ఇప్పుడు వన్ టీ స్పూన్ ధనియాలు వేసేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మన ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలని వేసేసుకోవాలండి. ఇవి కొంచెం మిరపకాయలు ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలి. ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకి ఫ్రై అయిపోయాయండి. వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ధనియాలు, జీలకర్ర కొన్ని కొన్ని ఉంటాయండి అడుగున, అవేం ప్రాబ్లం లేదు. తర్వాత మనం ఆకు వేస్తాం కాబట్టి అందులో కలిసిపోతాయి. ఇప్పుడు మొత్తం తీసేసుకొని వచ్చినన్ని తీసేసుకోండి. ఇంక ఇప్పుడు దీంట్లో ఆకైతే వేసేద్దామండి. ఆకు వేసేటప్పుడు దూరంగా ఉండండి, వాటర్ కదా కొంచెం పైన పడుతుంది. మనం నిల్వ ఉండేలాగైతే తేమ ఏమీ లేకుండా చూసుకోవాలండి. ఇది నిల్వ కాదు, అప్పటికప్పుడు నూరుకొని తినేదే. ఇప్పుడు ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. నూనె నీళ్ళన్నీ ఇనికిపోయి నూనె పైకి రావాలి. ఇప్పుడు నేను రోట్లో దంచుతున్నాను. కల్లుప్పు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేయించిన వేసేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలండి. మనం మిక్సీలో వేసే కంటే దంచుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా దంచుకొని మన గోంగూరను కూడా వేసేసుకుందామండి. గోంగూరను కూడా వేసేసి బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా దంచుకోండి అండి. చాలా మెత్తగా దంచేసుకోండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. వెల్లుల్లి మూడు, ఒక ఉల్లిపాయ అండి, పొట్టు తీసేసి ఉల్లిపాయ ఉల్లిపాయ మొత్తం అలా వేసేయాలి. ఇది కొంచెం నలిగితే సరిపోతుంది. ఉల్లిపాయ కూడా వేసేస్తున్నాను.
దీన్ని కూడా కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. తినేటప్పుడు పంటి కింద ఉల్లిపాయ తగులుతూ ఉంటే ఆ టేస్ట్ వేరే ఉంటుందండి. ఇది కూడా బాగా దంచేసుకోండి. బాగా దంచేసుకొని వీటన్నిటిని కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసేసుకోండి. ఇంక ఇప్పుడైతే తీసేసుకుందామండి. ఇంకా నేనైతే తీసేస్తున్నాను మొత్తం ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని వేడి వేడి అన్నంలోకైనా సరే, చల్ల అన్నంలోకైనా, దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కూడా నచ్చితే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి అండి. Subscribe చేసుకోండి, లైక్ చేయండి అండి. మొత్తం తీసేసుకోండి. ఇది పుంటికూర రక్తాన్ని పెంచుతుందండి, చాలా బెనిఫిట్ని కూడా ఇస్తుంది. మీరు కూడా ట్రై చేయండి.